Hello friends, welcome to Sainika Sanjay Reddy retired air force. Friends, మనకు అగ్నిపథ్ స్కీమ్ లో భారీ మార్పులు రాబోతున్నాయండి, రైట్? సో దీనికి సంబంధించి ఒక న్యూస్ కూడా మనకు వైరల్ అవుతుంది అనమాట, రైట్? ఇప్పుడు అగ్నిపథ్ స్కీమ్లో యాజ్ యూజువల్గా ఉన్న ఏదైతే 4 years ఉందో, సో ఈ 4 yearsను కాస్త చేంజ్ చేసే, ఏజ్ చేంజ్ చేసే ఆలోచనలో ఉన్నారు. అండ్ మోర్ ఓవర్ ఆ పర్సంటేజ్ ఆఫ్ ఎవరైతే పర్మనెంట్ అయ్యే వాళ్ళు 25% లాస్ట్ టైం ఉందో దాన్ని మార్చి ఇంకా దాని యొక్క పర్సంటేజ్ను పెంచే యోచనలో ఉన్నారని కూడా ఒక న్యూస్ అనేది మనకు వైరల్ అవుతుందన్నమాట. ఆ న్యూస్ గురించి ఒక్కసారి మన ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం ఫ్రెండ్స్. దయచేసి ఎవరైతే ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా పాజిటివ్గా ఉండండి. ఎందుకంటే నేను ఆల్మోస్ట్ చెప్తూనే ఉన్న ప్రతి వీడియోలో అగ్నివీర్ స్కీమ్లో మార్పులు రాబోతున్నాయి, వస్తాయి కూడా. పాజిటివ్గా మీరు మీ అప్రోచ్ అనేది పాజిటివ్గా ఉంటే మాత్రం ఖచ్చితంగా మీకు ఆ స్కీమ్లో కూడా పర్మనెంట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని చెప్తూనే ఉన్నాను అనమాట, రైట్? ఓకే, మరి చూద్దామండి. వేటి న్యూస్కి సంబంధించిన ఒక న్యూస్ అండి ఇది. వేటి న్యూస్కి సంబంధించిన న్యూస్. ఈ న్యూస్లో మనకు చాలా క్లియర్గా ఇవ్వడం జరిగిందనమాట, రైట్? సో అగ్నిపథ్ స్కీమ్లో భారీ మార్పులు, రైట్? అగ్నిపథ్ స్కీమ్లో భారీ మార్పులు, రైట్? సో ఎన్డీఏ పక్షాల డిమాండ్ల నేపథ్యంలో, అగ్నిపథ్ స్కీమ్లో భారీ మార్పులకు కేంద్రం యోచిస్తున్నట్టు సమాచారం. సో ఇక్కడ ఏంటంటే గత 1 month 1.5 month back కూడా న్యూస్లో మీరు చూసే ఉంటారు, ఈ అగ్నిపథ్ స్కీమ్ గురించి రివ్యూస్ అడుగుతున్నాము, అడిగారు అనేసి ఒక న్యూస్ కూడా రావడం జరిగింది అనమాట. 1.5 month back I think, right? So ఈ రివ్యూస్ అనేది జస్ట్ ఊరికే కలెక్ట్ చేసుకోరండి, దానికి సంబంధించి మార్పుల కోసం, చేర్పుల కోసం ఇట్లాంటి రివ్యూస్ కూడా కలెక్ట్ చేసుకుంటూ ఉంటారు అనమాట, రైట్? సో ఇక్కడ మనకు కేంద్రం భారీ మార్పులకు కేంద్రం యోచిస్తున్నట్టు సమాచారం. ప్రస్తుతం 4 ఏళ్ళు ఉన్న సర్వీసు 7 నుంచి 8 ఏళ్లకు పెంచనుందట, రైట్? 4 ఏళ్లకు ఉన్న సర్వీసు 7 నుంచి 8 ఏళ్లకు పెంచనుందట. అది క్లారిటీ ఇంకా రాలేదు, బట్ ఆ 100% ఏంటంటే ఈ ఏజ్ ఇంక్రిమెంట్ ఏదైతే సర్వీస్ ఉందో ఆ సర్వీస్ అనేది టర్మ్స్ పెంచే అవకాశం అయితే 100% ఉందండి, రైట్? సో ఇక 60 నుంచి 70% అంటే గతంలో ఎంత 25% పర్మనెంట్ చేస్తుందని తెలుస్తుంది. అంటే 60 to 70% permanent కూడా అవుతారంట. ఇంకేం కావాలయ్యా? సో అబ్వియస్లీ ఎవరైతే చేయకూడదు అనుకున్న వాళ్ళు 7-8 సంవత్సరాలు బయటకు వచ్చేస్తారో, చేయాలి అనుకున్న వాళ్ళు మాత్రం అసలు బయటికి రారు, పర్మనెంట్ అవుతారు. అది మనం గమనించాలి. పర్మనెంట్ అవుతారు ఇన్ the sense అంటే వాళ్ళు యాజ్ ఏ సోల్జర్గా వాళ్ళకు ర్యాంక్స్ వస్తుంటాయి, ప్రమోషన్స్ వస్తుంటాయి. ఆ సోల్జర్కి సంబంధించి ఏదైతే రియల్ సోల్జర్కి సంబంధించిన అన్ని అలవెన్సెస్ ఎవ్రీథింగ్ వాళ్ళకు పెన్షన్ గిన్షన్ అన్నీ వస్తాయి అన్నమాట. పెన్షన్ వస్తుంది, పెన్షన్ రాకుండా పోదు వాళ్ళకి, రైట్? సో ఆ విధంగా ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే, అలాగే టెక్నికల్ గ్రేడ్లో ప్రవేశాలకు వయసు 23 ఏళ్లకు పెంపు, రైట్? టెక్నికల్ గ్రూప్ ప్రవేశాలు వయసు 23 ఏళ్లకు పెంచడం అంటే ఇది యాక్చువల్లీ లాస్ట్ ఇయరే జరిగి ఉండాల్సింది, బట్ ఏంటంటే జరగలేదు, ఈ ఇయర్ కూడా జరగలేదు. బట్ ఇప్పుడు వచ్చే కమింగ్ ఇయర్లో 100% 23 ఇయర్స్కి టెక్నికల్ వాళ్ళకి, నర్సింగ్ వాళ్ళకి అనేది 100% ఉంటుంది. మేబీ ట్రేడ్మన్ వాళ్ళకు కూడా ఉండే అవకాశం ఉంది. యాజ్ it is అయితే నార్మల్గా నడుస్తుందో అదే ఏజ్ గ్రూప్ ఏజ్ రిలాక్సేషన్స్ అనేది ఉండడం జరుగుతుంది అనమాట. ఒక జీడీకి మాత్రం 21 ఇయర్స్ యాజ్ యూజువల్గా ఇప్పుడు 21 ఇయర్స్ ఉంది, ముందు కూడా 21 ఇయర్స్ ఉంది. దాంట్లో మార్పులు చేర్పులు రాకపోవచ్చు. బట్ టెక్నికల్కు, ఈ నర్సింగ్ అసిస్టెంట్కు, ట్రేడ్ మెన్ కూడా ఛాన్సెస్ ఉన్నాయి. 21 ఇయర్స్, 21 నుండి 23 ఇయర్స్కు వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. లేటెస్ట్ ఇది చూద్దాం ఎలాంటి మార్పులు అఫీషియల్గా వస్తాయో, రైట్? సో ఇంకా వచ్చేసి ప్రమాదాల్లో అవయవాలు కోల్పోయిన వారికి, లేదంటే భారీ పరిహారము, దేశ సేవలో చనిపోతే కుటుంబానికి భత్యంతో పాటు ఇతర అలవెన్సెస్, ఇంకా వాళ్ళకు పెన్షన్లు, ఇలాంటివన్నీ చాలా కొన్ని కొన్ని మార్పులు ఏవైతే నార్మల్ సోల్జర్కి ఇస్తారో, అంటే అగ్నిపథ్ స్కీమ్ కింద వాళ్ళు ఉన్న వాళ్ళు కాకుండా నార్మల్ ఎవరైతే సిపాయిలు ఉన్నారో వాళ్ళకు ఇచ్చే అలవెన్సెస్ కావచ్చు, వాళ్ళకు వచ్చే ఫెసిలిటీస్ కావచ్చు, ఇవన్నీ ఇన్ టర్మ్స్ ఆఫ్ ఫైనాన్షియల్గా వీళ్ళకు కూడా వర్తిస్తాయి. అండ్ మోరోవర్ 6 నుంచి 7 సంవత్సరాలు, లేదంటే 7 నుంచి 8 సంవత్సరాలు పెంచే ఛాన్సెస్ ఉన్నదన్నమాట సర్వీస్, రైట్? సో ఇంకా ఎక్కువ పెరిగే అవకాశం ఉంది. మళ్ళీ నేను చెప్తున్నాను ఏంటంటే నెగిటివ్గా అస్సలు ఆలోచించద్దండి. నేను ప్రతి వీడియోలో కూడా అగ్నిపథ్ స్కీమ్కి సంబంధించిన చేసిన ప్రతి వీడియోలో కూడా నేను చెప్తూనే ఉన్నాను, పాజిటివ్గా పాలసీస్ వస్తాయి, పాజిటివ్గానే ఉంటుంది, నెగిటివ్గా ఎక్కడ తీసుకోవద్దు అనేసి. ఇలాంటి విషయాలు మంచి గుడ్ న్యూస్ తీసుకొని వచ్చేటి అనమాట, రైట్? సో ఇప్పటికీ కూడా మీరు నెగిటివ్ అనేది పక్కన పెట్టేసి అగ్నిపథ్లో మీరు జాయిన్ అవ్వండి, రైట్? చేంజ్ అవబోతున్నాయి పాలసీస్ కాబట్టి ఇది అఫీషియల్గా నేనేదో సొంతంగా చెప్పిందే కాదు కాబట్టి ఒక న్యూస్ ద్వారా మనకు రావడం జరిగింది. సో 100% ప్రిపేర్ అవ్వండి. ఇక ఏదైతే ఎగ్జామ్ అయిందో దాంట్లో సెలక్షన్ వల్ల అడాప్టబిలిటీ టెస్ట్, ఇది ఒక ల్యాండ్ మార్క్ అనమాట. Adaptability test as it is మీకు మెయిన్ ఎగ్జామ్ లాగే ఉంటుంది, బట్ ఇక్కడ సింపుల్ ఎగ్జామ్ ఉంటుంది, బట్ చాలా స్ట్రిక్ట్గా మాత్రం ఎగ్జామ్స్ అయితే ఉంటాయి. సో అడాప్టబిలిటీ టెస్ట్కి సంబంధించిన కోచింగ్ కూడా మన సైనిక యాప్లో అనేది మీకు రన్ అవుతుంది. జస్ట్ లైవ్ బ్యాచ్ అండి, complete live batch అనేది ఈ అడాప్టబిలిటీ టెస్ట్ ఉంటుంది. So I wish you all the best. Very very good news అండి. ఈ న్యూస్ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను friends. Okay friends, thank you, thank you very much. జై హింద్.